ప్రస్తుతం ఏ పేపర్ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే పేరే మారిమోగిపోతూ ఉంది. పవన్ కళ్యాణ్ ఏ పని చేసినా సెన్సేషన్గా మారింది. ఎందుకంటే సినీ రంగంలో ఉన్న వ్యక్తి రాజకీయ ప్రవేశం చేసి పదేళ్ల తర్వాత జనసేన పార్టీ అధ్యక్షుడిగా విజయం సాధించారు. పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ జూన్ పంతొమ్మిదిన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా స్వీకరించారు. అతను పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అడవి, సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖలకు బాధ్యత కలిగి ఉన్నాడు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఇతర ఎమ్మెల్యేలతో పాటు పవన్ కళ్యాణ్ జూన్ పన్నెండున ఆంధ్ర రాష్ట్ర శాసనసభ సభ్యునిగా కూడా ప్రమాక ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ జూన్ ఇరవై ఆరు నుంచి వారాహి మాత విజయదీక్షను పూనుకున్నారు. ఇక ఈ యొక్క సమయంలో కేవలం పవన్ కళ్యాణ్ పాలు, పండ్లు మరియు నీరు మాత్రమే తీసుకుంటారు. ఇక పవన్ కళ్యాణ్ గతేడాది కూడా వారాహి యాత్ర చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక అందులో భాగంగా వారాహి దేవ దేవికి పూజలు కూడా చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జనసేన పార్టీ మంచి విజయం సాధించడంతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ఉప ముఖ్యమంత్రి కావడంతో ఇప్పుడు రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కొరకు ఈ యొక్క వారాహి అమ్మవారు దీక్ష చేపడుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారు దీక్ష చేపట్టడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క పూజలో భాగం పంచుకుంటున్న ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఏపీ మాజీ మంత్రి విడదల రజిని గారు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇప్పుడు విడదల రజిని కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకోవడం విశేషమని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కొరకు ఈ యొక్క దీక్ష చేయడంతో విడదల రజిని కూడా ఇందులో భాగం పంచుకుందట. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ అయితే నెట్టింట్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి.